ఆగు, పెడతా నాకు. ఒకసారి ఇక్కడ రావేగో. డబ్బాల పాలు డబ్బాలనే ఉన్నాయి, పైన పాలు పైననే ఉన్నాయి. అసలు ఎక్కడి నుంచి చల్లి ఉంటాయి అవి? ఇగో, ఇవి డబ్బాలే డబ్బాలనే ఉన్నాయి.
వచ్చినప్పుడు ఎక్కువ ఉంటాయి, పైకి వచ్చేటాయి, పైకి వచ్చేటాయి.
ఏమో పైకి వచ్చింది?
ఇట్లా స్ప్రెడ్ చేసినప్పుడు ఎక్కువ పైకి వచ్చేటాయి.
ఎక్కడి నుంచి పైకి వచ్చినాయి కారినాయి అవి? అసలు ఎక్కడి నుంచి కారినాయి అవి అంటున్నా, ఇంకా కారుతున్నాయి.
ఆ కేక్ పడే, కేక్ పోయింది చూడు.
అసలు ఎక్కడి నుంచి కారుతున్నాయి అవి పాలు? ఎక్కడి నుంచి లీక్ అయింది, ఎక్కడి నుంచి కారుతున్నాయి? ఇందులో కూడా యా యా ఇందులో పాల ప్యాకెటే పోయినట్టుంది. ఇక్కడ నుంచి కారుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడంతా పాలే ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇక్కడంతా వెళ్ళి కారుతున్నాయి. ఇక్కడ నుంచి చుక్క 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 ఇక్కడంతా. ఇక్కడ నుంచి ఈ కవర్ నుంచి చల్లుతున్నాయి. తీసినా కూడా కనబడలేమో, అర్థం కాదు నీకు. ఇక్కడ నుంచి కారుతున్నాయి. ఉండండి పా. ఆవిడ తగ్గిందారా నీకు జ్వరం?
ఇంకా తగ్గి కొంచెం.
కొంచెం తగ్గిందా?
దగ్గుతుంది, ఎక్కువ దగ్గుతలేదు.
బ్రష్ చేయండి పోండి, షటర్ లిపి బ్రష్ చేయండి. Hello friends, good morning, welcome back to my new vlog. So ఇప్పుడు లేచిన, లేవగానే నా కోసం పనులు ఎదురు చూస్తాయి అన్నమాట. పాలు చల్లినాయి. అసలు ఎట్లా చల్లినాయి? అటు ప్యాకెట్లు ఓపెన్ చేయని ప్యాకెట్లు ఉన్నాయి. ఎట్లా చల్లినాయి ఏం చూడాలి. కింద ఓపెన్ చేసిన ప్యాకెట్ అయితే డబ్బాలో ఉంది, అందులోంచి ఏం పోతలే. పైనుంచి కూడా అసలు కనపడలేదు. నేను ఇప్పుడు అబ్జర్వ్ చేసుకుంటే పోయినా, పైన ఓపెన్ చేయలేని ప్యాకెట్ ఏదైనా కనుక పోయిందేమో చెక్ చేయాలి. బాగానే ఉండే నిన్న కూడా కారు లేకుండా, కానీ మీ పొద్దున్న లేవగానే నా కోసం పని ఎదురు చూస్తుంటారు అన్నమాట, ఏదో ఒకటి ఇట్లాంటివి. నిద్ర ఇంకా పోయలేదు, ఎందుకంటే చిన్నోడికి బాగాలేకుండా కదా, మధ్యలో లేచి లేచి వాడు చూసుకుంటా మందులు వేసుకుంటూనే ఉంటున్నా. సో లేవగానే అదొక పని ఉందన్నమాట. ఫుల్ పడుతుంది. మధ్యాహ్నం 12:30కి సాయంత్రం అయినట్టుంది, ఫుల్ వర్షం. ఇంకా నేను స్కూల్కి వచ్చినాక స్టార్ట్ అయింది కదరా. స్కూల్కి వచ్చిన నేను పోయేలోపు తగ్గిపోతుందా? లేకపోతే నన్ను ఇంటికాడ దింపేసి వచ్చి మళ్ళీ స్కూల్కి రా, సరేనా? ఈరోజు మటన్ ఇంకా నాన్ వెజ్ స్టార్ట్ చేసారు ఫుల్. అమ్మా, ఫుల్ పడుతుంది వర్షం.
ఎట్లా పోవాలి నేను ఇంటికి?
అబ్బా, నాన్న చెప్పు, ఫోన్ చేసే.
నాన్నకి చెప్పాలా? వచ్చేటప్పుడు అసలు ఇంత కూడా లేకుండే, లేకపోతే గొడుగనే తెచ్చుకుంటుంటే, మోడం కూడా లేకుండే. ఇప్పుడిప్పుడే ఈవినింగ్ అయినట్టుంది. బట్టలు వేసినావా? సడన్గా వచ్చింది, లేకపోతే climate ఇట్లుందంటే విండోనే తెచ్చి అంబ్రిల్లానే తెచ్చుకుంటుండే. ఏమైందిరా?
పోయా.
ఆగిపోయిందా? ఏమో చూద్దాం, పోయేలోపు తగ్గితే బాగుంది. జ్వరం వచ్చింది, నేర్చినావా? చిన్నోడు 2:30కే ఇంటికి వచ్చేసిండు. fever వచ్చిందని టీచర్ వాళ్ళు కాల్ చేసారు. ఇంటికి వచ్చేసినాక టానిక్ వేసిన, యాక్టివ్ అయ్యిండు. నిన్న మెడిసిన్ తీసుకుపోయినా, ఈరోజు తీసుకుపోలే. వేసి ఉంటే తగ్గుతుండేనేమో. నిన్నటి నుంచి మెడిసిన్ వేస్తున్నా, ఆయన
వేగంగా తీసుకెళ్ళాలి.
మందులు వేస్తే తగ్గుతుండేనేమో నీకు. అయినా 2 డేస్ అవుతుంది, హాస్పిటల్ తీసుకెళ్దాం. 2 డేస్ నుంచి మెడిసిన్ వేస్తున్నాం, తగ్గుతలేదు. మరి ఏముందో ఏమో. తాత కూడా కట్టించుకొచ్చినాం, గాలిలాకుందేమో అని. హాస్పిటల్ కూడా వెళ్దాం.
ఇది ఎప్పుడు కట్ చేసావు?
అయితే సైలెంట్ ఉన్నాం, సైలెంట్ ఉన్నాం.
అమ్మా
అంతే.
వస్తావా? టీచర్ చూసి మళ్ళీ వచ్చినాయిందిరా అయాన్గా అంటే. ఎవరు మ్యాథ్స్ మేడం చూసిందా నీకు జ్వరం వచ్చిందని? ఏ మ్యాథ్స్ మేడం చూసిందా?
తాగమ్మా, జరుపుకోమ్మా. పా మరి.
మళ్ళా పోతావా స్కూల్కి? మేడం వదులుతుంది. ఆహా, హాస్పిటల్ పోకుండా ఏం చేస్తున్నావు రాయాన్? మళ్ళీ వచ్చినావంటే ఏం చెప్తావు? లడ్డుగాడు నువ్వు వచ్చేటప్పుడు చూసింటాడు, ఫస్ట్ బెంచ్లో కూర్చుంటాడు వాడు. ఏం జరుగుతుంది?
లడ్డుకి ఛాయ చెయ్యకు.
నీ ఒకటే మింగు. లడ్డు చూసిండా నువ్వు వచ్చేటప్పుడు? చూసిండా? చూసింటాడు, ఫస్ట్ బెంచ్లో కూర్చుంటాడు కదా, ఏం జరుగుతుంది ఏం లేదని అంతా.
లడ్డు బాగా చెప్పే వచ్చినప్పుడు, స్కూల్కి వచ్చినప్పుడు బాగా చెప్పే.
బాయ్.
దా.
ఇప్పుడు ఇంటికి వచ్చినప్పుడు బాగా చెప్పిండా? చూసిండా? వాడు అర్థం చేసుకుంటాడు, మా తమ్ముడికి జ్వరం వచ్చింది అందుకే పోతుండు అని.
ఏ అది పా.
పో, పిలుచుకొని రండి. డోర్ ముందుకని పో, ముందుకనే అమ్మా. ఏమి అలరా అని చెప్పింది మేడం.
చిన్నాన్ని కొడుకుంటుంటే అయానికి ఇంటికి పోయిండు అని చెప్పిన. ఎందుకు ఎందుకు పోయినంటే జ్వరం వచ్చిందని ఇంటికి పోయినాను.
చెప్పిందా? ఏ మేడం చెప్పింది?
ఏందో మ్యాథ్స్ మేడం చెప్పి వీడు.
సో ఇంతే ఇవాళ vlog. సో vlog కనుక నచ్చితే లైక్ చేయండి, ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. Thank you so much for watching my video. Bye.